Q nine న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం కార్యక్రమంలో భాగంగా ప్రజాపాలన దరఖాస్తులను రేపటి నుండి గ్రామ పంచాయతీలలో గ్రామ ప్రజల దరఖాస్తులు తీసుకోవడానికి ఈరోజు సిరికొండ మండల పరిషత్ కార్యాలయంలో special officer Rajanarsaiah, tahsildar R Ravinder Rao, M P D O Lakshmiprasad మరియు అధికారులు పంచాయతీ సెక్రటరీలకు అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో అధికారులు పాల్గొన్నారు. అనంతరం తహసీల్దార్ are Ravinder Rao Q nine న్యూస్తో మాట్లాడారు.
కుటుంబం తీసుకొని, కుటుంబం అని అంటే భార్య, భర్త, పిల్లలు.
అట్లంటే సార్, ఒకటే రేషన్ కార్డులో అత్త, ఇద్దరు కోడలు ఉంటారు.
ఆ, పెట్టాలి.
అత్తకు ఆల్రెడీ పెన్షన్ వస్తుంది.
ఆ.
కోడలు కూడా అదే రేషన్ కార్డు పట్టుకొని వస్తారు.
రాని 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 తీసుకోవాలి.
ఈమె అప్లై చేసుకుంటుంది, ఆమె అప్లై చేసుకుంటుంది, తీసుకున్నాడే. అంటే రెండు వేరు వేరు తీసుకోవాలి సార్ దరఖాస్తు.
తీసుకోవాలి. దరఖాస్తు వేరే వేరే తీసుకోండి. ఒక్కరు ఎవరైనా ఇంటికి పెట్టిస్తే కూడా తీసుకోండి.
ఫ్యామిలీ ఐడెంటిఫికేషన్ కోసము మనము రేషన్ కార్డు తీసుకుంటాం.
రండి.
మనకి చెందిన వారే అని మనం చూడాలి. ఇంకా ఇండివిజువల్ ఐడెంటిఫికేషన్ అంటే ఆధార్ కార్డు. సిరికొండ మండలంలో ఉన్నటువంటి మండల స్థాయి అధికారులు మరియు గ్రామ పంచాయతీ అధికారులతోటి ఈరోజు ప్రభుత్వము ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ప్రజాపాలన విషయమై అధికారులతో చర్చించి వారికి సూచనలు చేయడం జరిగింది.
నాకు.
ఈ యొక్క ప్రజాపాలన యొక్క దరఖాస్తుల స్వీకరణ ఇరవై ఎనిమిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు నుండి ఆరో తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు స్వీకరణ జరుగుతుంటుంది. కాబట్టి ఆయా గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు వారి కుటుంబాల యొక్క వివరాలను ఇవ్వడాని గురించి అభయహస్తం అనే పథకం ప్రకారము అప్లికేషన్ గ్రామాలలో ఉంచబడుతుంటుంది. దీంతో పాటు ఈ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తూ దీని వెంట మీ యొక్క ఆధార్ కార్డు మరియు ఎలక్షన్ ఐడెంటిటీ కార్డు కుటుంబ యజమానులది ఇవ్వాల్సి వస్తుంటుంది. కుటుంబ సభ్యుల యొక్క వివరాలు కూడా వారి వారి పిల్లల యొక్క పేర్లు, వారి యొక్క ఆధార్ నెంబర్స్ కూడా ఈ దరఖాస్తు ఫారంలో నమోదు చేసి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కౌంటర్లలో అందజేయవలసినదిగా గ్రామ ప్రజలను మరి మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో యొక్క ప్రజలకు తెలియజేయనండి. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.